ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యాన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆదికాండం 15వ అధ్యాయం 1వ వచనం. భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగును. అద్భుతమైన విషయాన్ని ఈరోజు దేవాదేవుడు నీకు తెలియపరుస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ విషయాన్ని బట్టి భయపడుతున్నావో ఆ విషయంలో నువ్వు భయపడకూడదు అనే విషయం దేవుడు తెలియపరుస్తున్నాడు. భయపడకుము, నేను నీకు కేడెము. కేడెము అనే పదానికి అర్థం ఏంటంటే డాలు. అంటే ఈ వాక్యాన్ని దేవుడు అబ్రహాంతో దేవుడు తెలియపరిచాడు. డాలు ఎలాంటిదంటే, ఎవరినైనా హాని చేయడానికి ఏదైనా విసిరినప్పుడు డాలు అడ్డం పెట్టుకుంటే ఆ బలమైన ఆయుధము డాలుకే తగులుతుంది, మనిషికి తగలదు. అంటే నీ మీదికి ఏ శత్రువు ఎవడు ఏది విసిరినా కానీ ముందు దేవుడు డాలుగా ఉన్నాడు, ఆయనను దాటాకే నీ దగ్గర రావాలి. సో ఆయనను దాటి నీ దగ్గరికి ఏ శత్రువు కూడా రాలేడు. అందుకే భయపడకుము, నీ బహుమానము అత్యధికమగును. అబ్రహాము పడే భయం ఏంటి అంటే, నాకు పిల్లలు లేరే అనే భయం, ఇక ఇలాగే ఉండి ఇలాగే ముసలితనంలో చనిపోతాననే భయం. సుమారుగా 75 సంవత్సరాలు దేవుడు తనతో మాట్లాడినప్పుడు 100 సంవత్సరాలు దేవుడు కుమారుని ఇస్తాడు. అంటే 25 సంవత్సరాలు కూడా దేవుడిచ్చిన వాగ్దానం నమ్ముతా ఉన్నాడు. అంత మునుపు కూడా 75 సంవత్సరాలు కూడా ఎదురు చూశాడు పిల్లల కొరకు. సుమారుగా ఈ 100 సంవత్సరాల ఎదురుచూపులో తనకు భయం. ఏం భయం? నాకు పిల్లలు లేకుండానే చనిపోతా కావచ్చు, నా భార్య శారా పిల్లల్ని కనదు కావచ్చు అని తనలో ఓ ఆందోళన. నాకు వారసుడు లేడా, నాకు వారసుడు ఉండడా, నాకు వారసుడు లేకపోతే నా పరిస్థితి ఏంటి? ఎవరికైనా ఎంత కలిగి ఉన్నా కానీ అది కుమారుడు కుమార్తె ఉంటే చాలా సంతోషంగా వారు ఉండగలుగుతారు. పిల్లలు లేకపోయేసరికి, పిల్లలు లేనప్పుడు కలిగే బాధ అంత ఇంత కాదు. అందుకే దేవుడు ఈరోజు తెలియపరుస్తున్న విషయం, దేన్ని బట్టి నువ్వు బాధపడుతున్నావు? ఏదో లేదని బాధపడుతున్నావు కదా. ఆ దుష్టుడు శత్రువు అది నీకు రాకుండా, నీకు ఆ ఆశీర్వాదం అందకుండా చేస్తున్నాడు కదా. భయపడకు, నేను నీకు కేడెం. ఏ దుష్టుడైతే నీకు ఏదైతే ఆశీర్వాదం రాకుండా అడ్డుపడుతుండో ఆ దుష్టుడు వేసే ప్రతి బాణాన్ని, ఆ అగ్ని బాణాన్ని, ఆ శత్రువు విసిరేసే ఆ ఆయుధాన్ని నేను నీకు కేడెముగా అనగా డాలుగా ఉండి నేను నీకు తోడుగా ఉంటాను. Wow, wonderful. ఇప్పుడు ఇంకో విషయం గమనిస్తే, అబ్రహాము ఒక దగ్గర ఉంటే చుట్టూ దేవుడు ఉన్నాడు కేడెంగా. అంటే ఇక డాలు ఒక పక్క కాదు, మొత్తం చుట్టూ ఉన్నాడు. చుట్టూ ఉంటే ఏం జరుగుతుంది? దేవుని దాటుకొని లోపల రావాలి. దేవుని దాటి లోపలికి ఎలా రాగలుగుతాడు? ఎలా శత్రువు ఎలా వస్తాడండి? సాధ్యమేనది? దేవుని దాటం సాధ్యమవుతుందా? కాదు. అందుకే నువ్వు భయపడకు. నీ కుమారుడు లేదని బాధపడుతున్నావు కదా, వారసుడు లేడని బాధపడుతున్నావు కదా, నీ బహుమానము అత్యధికమగును. Praise the lord. నీ బహుమానము అత్యధికమగును, అతి అధికంగా అవుతుంది. ఇస్సాకును దేవుడిచ్చాడు, గొప్ప ఆశీర్వాద ఫలంగా మార్చాడు. ఈరోజు భూమి మీద ఉన్న విశ్వాసి అని చెప్పే ప్రతి ఒక్కరికి ఆత్మీయ విశ్వాసుల తండ్రి ఎవరంటే అబ్రహామే అని ప్రతి ఒక్కరు చెప్పే విధంగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు నిన్ను ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పేసి ఎవరో ఏదో అంటున్నాడు, ఎందుకు బాధపడతావు? అబ్రహాం బాధ భయం ఏంటంటే, నా వంశం ఇంతటితో అయిపోయింది, అబ్రహాం అనే పేరు ఇక నా కొడుకు ఉండడు, కొడుకు కొడుకులు ఉండరు, సన్నాఫ్ అనేది రాదిక, నాకు నేను తాతగా పిలువబడను, తండ్రిగా పిలువబడను, నేను అయిపోయింది, నా పరిస్థితి ఇంతే అని అనుకుంటూ బాధపడిపోయాడు. నా బ్రతికింతే ఇంతే ఆగిపోతుంది, ఇక నాతోటే స్టాప్ అయిపోయింది అనుకున్నాడు. కానీ దేవుడు చెప్పింది ఏంటంటే, అరే నీకు ఒక్క కొడుకు పుడితే, ఇద్దరు కొడుకులు పుడితే వాళ్ళ వరకే కావచ్చు, కానీ భూలోకం అంతటికి భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి విశ్వాసులకు తండ్రివి నీవు అని దేవుడు అంత అధికం చేశాడండి. అబ్రహాం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అబ్రహాంతో దేవుడు చెప్పాడు, ఒకరోజు ఇలా ఏడుస్తూ ఉంటే, భయపడుతూ ఉంటే, అబ్రహాము ఒకసారి బయటికి రా అని పిలిచి అంటాడు, ఇదిగో నీ కళ్ళెత్తి ఆకాశం వైపు చూడు, ఆకాశ నక్షత్రాలు ఎన్నున్నాయి వాటిని లెక్కబెట్టు, సాధ్యమైతే లెక్క పెట్టగలుగుతావా? లెక్క పెట్టలేను ప్రభు, నా వల్ల కాదు. ఇదిగో నీ బహుమానం అంత అధికంగా అవుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఒక్కసారి అబ్రహాము షాక్ అయి ఉంటాడు. నేను అడిగేది ఒక కుమారుని అడుగుతుంటే దేవుడు ఇంత గొప్ప ఆశీర్వాదం ఇస్తా ఉన్నాడు, ఇంత గొప్ప బహుమానం ఇస్తా ఉన్నాడు. ఇసుకరేణువులు తీసుకొని ఇసుకరేణువులు లెక్కబెట్టు అంటే నేను లెక్క పెట్టలేను ప్రభా, ఇదిగో నీ సంతానం ఆ విధంగా కాబోతుంది. Praise lord. పుట్టింది ఒకటే కుమారుడు కానీ ఇస్సాక్ కానీ వాగ్దాన పుత్రుడు. బట్ తనని ఏం చేశాడు దేవుడు? అత్యధికమైన బహుమానంతో దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నాకు పిల్లలు లేరు అనుకుంటున్నావు కావచ్చు, ఉన్న ఒక కుమారుని బట్టి ఒక కుమార్తెను బట్టి బాధపడుతున్నావు కావచ్చు. సరిగా వారికి చదువుకోవట్లేదనో, వారికి ఉద్యోగం లేదనో, వారికి వివాహం కావట్లేదనో, లేదా వారికి పిల్లలు పుట్టట్లేదనో, నీ పిల్లలు బట్టి ఏదో ఒక బాధ నీకుంది. బాధపడకు, భయపడకు. అబ్రహాము తనకు కుమారుడు పుట్టలేదని బాధపడి భయపడ్డాడు. ఈరోజు నీ భయం ఏంటి? నీ పిల్లల్ని బట్టి ఆయన భయపడుతున్నావా? బాధపడమాకు, వారికి ఏ హాని కలగదు. వారి చుట్టూ నా దేవుడు కేడెముగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. నీకు దేవుడు గొప్ప మాటను తెలియపరుస్తుండగా వారి జీవితంలో దేవుడు, నా దేవుడు గొప్ప కార్యం జరిగించును గాక. ఏది జరగాలి నీ పిల్లల జీవితం అనుకుంటున్నావో, నీ జీవితం అనుకుంటున్నావో, అది నా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో నా దేవుడు జరిగించును గాక. అత్యధికమైన ఆశీర్వాదం, ఒక కుమారుని, ఒక్క జాబ్ అనుకోండి, ఒక్క ఆశీర్వాదం, ఒక్క మేలు, ఒకటి ఒకటి ఏదైనా ఒకటి ఇస్తే ప్రభు చాలు, ఒక్కటి చాలు ప్రభు అని అడుగుతున్నావు కావచ్చు. నా దేవుడు ఒక్కటి కాదు బిడ్డ, వందలాది ఆశీర్వాదాలు నీకు ఇవ్వబోతున్నాను, అత్యధికమైన ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాను. సో ఈ వాగ్దానం నమ్మినట్లయితే మరి ఎందుకు ఆలస్యం? ప్రభువా, నా జీవితంలో ఎంతో కష్టం అనిపిస్తున్నాను, ఇకంతా నా కష్టం తొలగిపోతుంది, నా ఆశీర్వాదం అత్యధికమవుతుంది అని చెప్పేసి సంతోషించు, ఉల్లసించు. దేవుడి వాగ్దానం బట్టి దేవుని నామమును కనపరచు. హృదయపూర్వకంగా ప్రార్థించు, ప్రార్థన లేకించు. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేస్తాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రము. గొప్ప దేవుడా, ఆనాడు అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం మీరు నా జీవితం ఇచ్చినందుకు స్తోత్రం. మీ బహుమానం అత్యధికమగును. ఆనాడు ఒక్క కుమారుడు లేని పరిస్థితిలో అబ్రహాంకి వాగ్దానం ఇచ్చావు తండ్రి, విశ్వాసులు తండ్రిగా మార్చావు. వందనాలయ్యా, స్తోత్రం చెల్లిస్తాం తండ్రి. ఈనాడు మా జీవితంలో అయ్యా, మా పిల్లల విషయంలో, మా కుటుంబ విషయంలో బాధపడుతూ భయపడుతున్నాం. నీవు చెప్తున్నావు, ఒక్కటి కాదు నా కుమారుల ఆశీర్వాదం, అత్యధికమైన బహుమానమైన ఆశీర్వాదం ఇవ్వబోతున్న వాగ్దానం ఇచ్చావు ప్రభా. వందనాలు చెల్లిస్తాం. ఒక గొర్రె ఏ విధంగా అనేక గొర్రెల్ని అయా ప్రభా తండ్రి అయా మరియు పుట్టిస్తుందో, అదేవిధంగా మా జీవితంలో ప్రభా గొప్ప గొప్ప ఆశీర్వాదాలు మేమే చూసినట్టుగా అనుభవించినట్టుగా సహాయం దయచేయమని, కృపను నుంచి కాపాడు, రక్షించి, స్థిరపరిచి, బలపరిచి, ఆశీర్వదించి మహిమా ఘనత ప్రభు మీరే పొందుకునమని, ఈ వాగ్దానం మా జీవితం నెరవేర్చమని కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్.